Srikalahasti Venkatesh, Nagiri Subbalakshmi, Nagiri Subbalakshmi. పెద్దలు నాగబాబు గారికి ఈరోజు రాష్ట్రం నలుమూలల నుంచి ఏదైతే పార్టీలో సభ్యత్వం తీసుకుని ఇన్సూరెన్స్ చేసుకున్న జన సైనికులు ఎవరికి ఏ రకమైన ఇబ్బంది వచ్చినప్పటికీ వారిని ఆదుకోవాలన్న ఒక మహాసంకల్పంతో మన ప్రెసిడెంట్ గారు పవన్ కళ్యాణ్ గారు ఓ బృహత్తరమైన కార్యక్రమాన్ని ఇన్సూరెన్స్ రూపంలో తీసుకోవటం జరిగింది. అది మీ అందరికీ తెలుసు. ఈ దేశంలోనే ఏ పార్టీలో ఎక్కడా లేని విధంగా పార్టీ వర్కర్స్ని కుటుంబ సభ్యుల్లాగా చూసుకునే ఏకైక పార్టీ ఏదన్నా ఉంది అంటే అది పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉన్న జనసేన పార్టీ అని చెప్పక తప్పదు. ఒక తల్లి తండ్రి బిడ్డల బాగోగులు చూసినట్టుగా పార్టీలో ఉన్న కార్యకర్తలను కూడా తన కుటుంబ సభ్యుల్లాగా చూసుకుంటూ స్వయంగా వారి డబ్బులు, ప్రెసిడెంట్ గారి డబ్బులతో చనిపోయిన వారికి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలన్న ఒక మహాసంకల్పం తీసుకోవటం అనేది చాలా మనం గర్వించదగ్గ విషయం. ఆ పార్టీలో ఉన్నందుకు మనందరం కూడా మన పూర్వజన్మ సుకృతంగా మనం భావించాల్సిన పరిస్థితి.
మరి ఈరోజు దపదపాలుగా ప్రతి నెల 2 నెలలకు ఒకసారి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, చనిపోయిన వాళ్ళు కానీ యాక్సిడెంట్ అయిన వాళ్ళు కానీ వాళ్ళ తాలూకా నామినీలకి పిలిచి ఇవ్వటం అనేది మనం చేసుకుంటా ఉన్నాం. మరి ఈరోజు పెద్ద ఎత్తున 62 మందికి శ్రీకాకుళం నుంచి అన్ని జిల్లాలని కూడా కలుపుకుని శ్రీకాకుళం ఇచ్చాపురం నుంచి మొదలు పెడితే మరి రాయలసీమ వరకు కూడా మనం 62 మందికి ఈరోజు చెక్కులు ఇస్తా ఉన్నాం. నేను పిలిచిన వాళ్ళు మాత్రమే వచ్చి పెద్దలు నాగబాబు గారి చేతుల మీదుగా అందుకోవాల్సిందిగా కోరుకుంటూ, శ్రీకాకుళం ఇచ్చాపురం నుంచి జనార్దన గంటా జనార్దన చనిపోయిన నామిని గంటా నూకమ్మ గారు రావాలని కోరుతా ఉన్నా. శ్రీకాకుళం ఇచ్చాపురం నుంచి కత్తుల శంకర్ తరపున.